దండమ్మా. జై పప్పా. దండమ్మా.
Video, video, video.
కిందకి తెచ్చు. వద్దు నాన్న, పడతాడు కదా, వద్దు.
మరి నో. జోజో పాటలా ఉన్నట్టు. యోగా యోగా చేస్తుంది. ఆ, ఇప్పుడే రాత్రికి తింటే. ఏమన్నది, ఏమన్నది, ఏమన్నది. ఇదే టెంపుల్. అయిపోయింది దర్శనం, ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చినాం మేము. ఫస్ట్ మా మమ్మీ మేము వచ్చేది ఎక్కువ నా మ్యారేజ్కి ముందు, అమ్మమ్మ ఇంకా నేను. నా గొంతు మొత్తం పోయింది, ఎందుకు త్రోట్ పెయిన్ వచ్చి టోన్ ఇట్లా ఆవాజ్ ఇట్లా వస్తుంది.
నేనైతే పోలే ఫస్ట్.
పరికి ఫస్ట్ టైం వచ్చింది, దానికి ఫస్ట్ టైం. నేను మా మమ్మీ ఊకే వస్తుండే కదా మమ్మీ, అప్పుడు ఊకే వస్తుండే నా పెళ్ళికి ముందు. మామ కూడా రాలేదు అనుకుంటే ఎక్కువ. ఉందని తెలుసు కావచ్చు కానీ తెలియదు, ఎక్కువ రాలేదు. నేను అమ్మమ్మ ఎక్కువ వచ్చేది ఇక్కడికి.
మామ
ఈ టెంపుల్ ఈస్ట్లో గణపతి టెంపుల్ ఉంది.
అంది ఆవాజ్ ఎక్కువ.
ఆవాజ్ ఎట్లా వస్తుంది? Sorry for the voice guys, ignore it.
Ignoring guys.
ఈ టెంపుల్ మొన్న మనం దసరాకు పోయినాం ఆ టెంపుల్, గణపతి మందిర్ టెంపుల్, బాలాజీ మందిర్ టెంపుల్, ఇవన్నీ తిరుగుతుండే.
నేను చెప్పాలా మమ్మ? నీ వాయిస్ ఎక్కువైంది, నేను చెప్తా.
అట్లా అప్పుడు వెళ్ళేది.
నీకేం చెప్పాను? నాకు చెప్పు, నేను చెప్తా.
ఒక ట్రైన్ పోతుంది.
ట్రైన్ ఎడ కనబడితే బస్సులో ఉన్నాడు.
పర్యటన.
ఏదిరా క్యామల్? హారా
గరమ లేదుడా, ఎందుకు వచ్చింది?
అది ఇట్లా ఎక్కిపిస్తారు కదా, మనీ తీసుకొని రైడ్ ఇస్తాడు కదా, క్యామల్ రైడ్, అట్లా కావచ్చు.
ఒకసారి పోయిండే కదా నేను.
చిన్నప్పుడు ఇక్కడ మనం ఎక్కడికో వేయండి పిక్నిక్ అక్కడ.
అరే మమ్మ, తలవు పని తలవు అది.
బీచ్ నో తలావపల్లి, అది హార్స్ రైడ్. వేరే బీచ్ సైడ్ ఒక దగ్గర పోయిండే, బాగా చిన్నగా ఉన్నావు నువ్వు అప్పుడు.
ఉన్నప్పుడు తలకి కూడా ఉంది బొర్రలా ఉండే కదా, ఉండే ఉండే.
So now we're going home guys. Market చూసుకుంటూ వెళ్తాము కొంచెం అట్లా రౌండ్. పరికి తొందరగా వెళ్ళాలని ఉంది, ఎందుకంటే ఆమె ఫ్రెండ్స్ అక్కడ బిల్డింగ్ కింద ఆడుకుంటున్నారు కదా, ఆమె జబర్దస్త్ తీసుకొచ్చింది నేను టెంపుల్కి వస్తున్నామని. లేకపోతే ఈవినింగ్ ఫ్రెండ్స్ ఆడతారు అని అస్సలు రాదు, అక్కడనే ఉంటుంది. నైటీస్ అమ్ముతున్నా, ఏమన్నా రష్, హై డిమాండ్ సమ్మర్లో నైటీస్. అదే ఇప్పుడు ఎండాకాలం కదా అందుకే. బోల్ట్స్ ఇక్కడ ఎక్కడ దొరుకుతారా బాబు? అక్కడ ఇంటి దగ్గర ఉంది అమ్మమ్మ ఇంటి దగ్గర మెడికల్, అక్కడ అడుగుదాం, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ మెడికల్ అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతాయి.
Fancy, fancy,
fancy
fancy, fancy.
దొరికింది మాకు, ఎవరు ఆపుతలేకుండే.
అంటే నేను ఆపిన.
దనిత్ని చూసి ఆమె ఆపిందంట ఒక లేడీ.
నో, నాకు తెలుసా.
అంటే ఆమె అంటుంది అటు సైడ్ రాను, రోడ్డు కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, మీ దగ్గర బేబీ ఉన్నాడు అందుకే ఆపినా అని చెప్తుంది.
అని నేను పిలిచిన.
అట్లా నువ్వే పిలిచినావు.
పోయినావా? ఇంటికి పోతున్నా,
జోజో వస్తలేదు ఇంకా దానికి అలా, లేకపోతే పండుకుంటాడు బయటికి వస్తే కదరా.
ఇంటికి పోతున్నాం ఇంకా.
ఇది లేడీ ఆటో డ్రైవర్ అన్నట్టు, ఇలా ఆరెంజ్ కలర్ ఉంటుంది లేడీస్ ఇక్కడ నడిపితే ఆటోస్.
ఊర్లో కూడా నడుపుతారా?
Like Soni aunty.
Sony అంటే
ఊర్లో కూడా నడుపుతారు అదే.
Guys, Soni aunty గుర్తున్నా క్యూకి
same colour ఉంటుంది అక్కడ మనం చూడలేదు ఇప్పుడు, కాకపోతే ఇక్కడ లేడీస్కి ఆరెంజ్ కలర్ ఇస్తారు కదా.
వద్దు.
సాయిబాబా టెంపుల్, ఈ టెంపుల్కి కూడా వస్తుండే అప్పుడు మేము ఎవ్రీ థర్స్డే. నేను పరి పానీపూరి తినడానికి వచ్చిన. Sev puri for me.
మేము రెగ్యులర్గా వెళ్ళే బ్యూటీ పార్లర్ ఆమె లేదు, అయితే ఇక్కడికి వచ్చింది. పరి హెయిర్ కట్ కావాలి కావాలని ఒకటే విసిగిస్తుంది. యాక్చువల్లీ వాళ్ళ టీచర్ కూడా వస్తుంది అన్నట్టు, హెయిర్ కట్ చేపియండి చాలా ఎక్కువ అయిపోయిందని. ఈమెకేమో లాంగ్ హెయిర్స్ వద్దంటే షార్ట్ హెయిర్స్ కావాలట. ఇంకో 15 డేస్ అయితే వెకేషన్స్ ఉంచుకోరా అంటే వద్దు హెయిర్ కట్. ఎంతసేపు అయింది మేము ఎక్కడ పోయినామని చెప్పేసి మమ్మీ వస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళింది, ఆమె వంట చేసుకుంది, వచ్చేస్తుంది. ఇంకా మాది హెయిర్ కట్ కాలేదు, final touch up. What happen దాని బోర్ అయింది పాపం, ఆడుకుంటానికి లేదు, బ్యాగ్లోనే ఉండిపోయింది దాన్నమ్మ కదా కదా. ఏమైందమ్మా, హాయ్ చెప్తున్నావా, నిద్ర వస్తుంది. యాక్చువల్లీ మేము రెగ్యులర్గా చేసుకునేది పక్కకి లేడీస్ ఆమె ఉంటుంది అన్నట్టు, పార్లర్ ఆమె లేదు. మళ్ళీ నాకు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎప్పుడో ఒకసారి వస్తాను, కుదరదని ఇక్కడ చేపించేస్తాను. ఇట్లా మళ్ళీ మా సైడ్ దగ్గర లేవన్నట్టు పార్లర్స్, చాలా దూరం ఉన్నాయి పలావాలు. మొత్తానికైతే అయిపోయింది. మనం న్యూ పరిజ్ఞం చూద్దాం. ఒక సర్ప్రైజ్. ఎవరు
హలో గాయ్స్, చెప్పండి జల్దీ చెప్పండి.
ఎవరేమా? అరే ఇప్పుడు ఇంటికి పోయినాక మంచిగా హెయిర్ సెట్ చేద్దాం, హెయిర్ వాష్ చేసుకో.
ఎస్, నా టీ షర్ట్ అంతా పోయింది.
అమ్మమ్మ వస్తా అన్నదిరా, ఏది అమ్మమ్మ?
తెల్లదు
అమ్మ మొత్తానికైతే అయిపోయింది, ఇక ఇంటికి వెళ్ళడమే.
ఏరా
వస్తుంది. అయిందా వంట?
అమ్మమ్మ
अरे बापरे, चालेल. Short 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 मला
ఐకో.
अरे वा, శబాష్ శబాష్ శబాష్. అరే వా, అయ్యా అయ్యా, కొట్టు కొట్టు.
అయ్యా
అరే వా, short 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 short.
లేదు, దాని కింద ఏం.
అరే అరే వా. అరే వా, ప్లేట్ తగులుతుందో. ప్లేట్ బుక్.
హలో గైస్, ఇప్పుడు మేము పలావా పోతున్నాం.
అయిపోయింది మరి 2 డేస్ ట్రిప్. రేపు పరికి ఎగ్జామ్ ఉంది.
Yes, that is why.
Yes, happy Mahashivratri to all and happy Women's Day.
Happy Women's Day and happy Mahashivratri to all. Hello Baba. Don't కూడా.
చావి తీసుకున్నాను.
అయ్యా.
ఏం మర్చిపోలేదు.
లేదు. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ కూడా ఎండ్ చేస్తున్నాం. Thank you so much for watching till end. Take care, bye bye. Please like, share and please like.
Bye bye and subscribe.
Yes, bye.
Bye bye.